మిగతా కుటుంబ సభ్యులందరూ,
జనార్దన్ నాయుడు గారు,
జనార్దన్ నాయుడు గారు, గోపాల్ నాయుడు గారు, రమణప్ప నాయుడు గారు,
రమణయ్య నాయుడు, సుబ్బానాయుడు,
సుబ్బానాయుడు గారు,
బొత్స వెంకటేశ్వర నాయుడు,
వెంకటేశ్వర నాయుడు గారు,
సర్పూరు సుబ్బానాయుడు,
సుబ్బానాయుడు గారు, సర్పూరు వెంకటేశ్వర్లు.
సర్పూరు వెంకటేశ్వరులు,
పేర్లు చెప్పలేదని కానీ ఏమనుకోవద్దు. ఇది ఒక కుటుంబ కలయిక. అందరం కలిసి పనిచేస్తాం. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తా ఉంటాడు, వసుదైక కుటుంబం, కలిసిమెలిసి పనిచేస్తాం, అందరికీ న్యాయం చేస్తాం, పార్టీలకు అతీతంగా పనిచేసే పార్టీయే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. మరీ ముఖ్యంగా ఇక్కడ అసలు ఒక పార్టీలో చేరుతున్నట్టు నాకు అనిపించలే. ఒక ఫంక్షన్కి కుటుంబంలో వ్యక్తులు కలిసాము అనే విధంగా ఇంకా ఆ కలయిక ఇట్లాగే ముందుకు సాగుతాం. ఊరి బాగోగు గురించి ఆలోచిస్తాం. ప్రజలకు అవసరమైన విషయాలు పెద్దలకు ఆల్రెడీ తెలుసు, దానికి అనుగుణంగానే పనిచేస్తాం. నాన్నగారి హయాం నుంచి కూడా కొందరు పెద్దలు ఉన్నారు, తెలిసిన వాళ్ళు, పనిచేసిన వాళ్ళు, అవే గుర్తు చేస్తా ఉండరు. నేదురుమల్లి అంటేనే నమ్మకం. నన్ను నమ్మి వెంటనే నాతో చేతులు కలిపి నా విజయానికి మేము మీ వెంట ఉంటాము అని ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. 5 నిమిషాలు మాట్లాడినా చాలా విషయాలు తెలుసుకున్నా. చిన్న విషయమైనా దానిలో చాలా లోతైన అండర్స్టాండింగ్ కానీ సూక్ష్మంగా చూస్తే, మా శివశంకర్ భార్య పోటీ చేసినప్పుడు బంధువులైనా కూడా మేము నమ్ముకున్న పార్టీనే ఆ పక్కే ఉంటాము, బంధుత్వాలు కాదు అని స్పష్టంగా చెప్పి ఒక్క ఓటు కూడా పడలా. సొంత చెల్లెలైనా, బామ్మర్దైనా, షడ్రకుడైనా. అంటే ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, నమ్మిన సిద్ధాంతాన్ని మేము పాటిస్తాము. ఈరోజు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నేను పోటీ చేస్తున్నా. మీతో కలిసి నడుస్తాం. నా తండ్రి గారు నేర్పిన విలువలు నేను పాటిస్తాను. ఎవరికి అన్యాయం జరగదు. వారి వారి గౌరవం, వారి విలువ తప్పకుండా ఇస్తానని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నా. అలాగే నా గెలుపు కోసం వచ్చిన వారు అపోహలు ఉండొచ్చు, కానీ ఇప్పుడే చెప్పినట్టు ఎందుకు ఆ మాట చెప్పానంటే, ఒక కమిట్మెంట్ ఇంక వచ్చారు అంటే రకరకాల వదంతులు కూడా వస్తాయి, పుకార్లు వస్తాయి. నేను నమ్మను. ఈరోజు వచ్చారు, నా కోసం పనిచేస్తారు, మేమంతా ఒక కుటుంబంగానే కలిసి మెలిసి ముందుకు పోతాము. నేను ఇక్కడ అభ్యర్థిగా రేపు పోటీ చేస్తున్నా. అందరి సహకారంతో తప్పకుండా రేపు ఎమ్మెల్యే అవుతాను. ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాబోతుంది. ప్రతి ఒక్కరితో మాట్లాడుకొని అందరం కలిసి ఉన్నప్పుడు మన ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలా, మన ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలి అనే దృక్పథంతోనే ముందుకు వెళుతూ ప్రతి ఒక్కరిని కలిసి, కలుసుకొని, కలుపుకొని ముందుకు పోతానని మీ అందరికీ మాటిస్తున్నా. వచ్చినందుకు, చేరినందుకు, నన్ను నమ్మి నాతో కలిసి నడుస్తున్నందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ మర్యాదకు ఎలాంటి లోటు చేయను. వచ్చిన చేరినందుకు మరోసారి ధన్యవాదాలు. కలిసి ప్రయాణం చేస్తామని మాటిస్తూ అందరికీ ధన్యవాదాలు. సమయం చాలా తక్కువ ఉంది. 4 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. మనకు తెలిసిన ఎన్నో సంవత్సరాలు ఎన్నో ఎన్నికలు చేశాం కూడా. Thank you, సంతోషం. ఎలా చేయాలో చేసి చూపిస్తానని మరొకసారి విన్నవించుకుంటూ అందరికీ ధన్యవాదాలు.